ఇవన్నీ మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసినాము. వచ్చేసరికి వీళ్ళు ఇంకా వంట కూడా చేయలేదు. మాకేమో 8 గంటలకే తింటున్నాం మా ఇంట్లో, వీళ్ళకైతే టైం కొట్టి
ఆల్రెడీ మొదలెట్టాను.
చూడు మరి చేయలేదంటున్నా.
పెట్టాలి. హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే Maa Palle Vanta ఛానల్లో వీడియో రాలేదు అంటే ఈరోజు అంటే నిన్న, అంటే మేము ఈరోజు చేస్తున్నాం కాబట్టి ఈ రోజు నిన్న వీడియో రాలేదు.
నిన్న
ఎందుకంటే మా దగ్గర మైక్స్ అయ్యి పెట్టినామని చెప్పాం కదా, ఇక్కడ అమ్మవారి కళ్యాణం జరుగుతుంది.
సౌండ్స్
అందుకని ఇంకా ఇక వాయిస్ ఓవర్ చెప్పినా మామూలు వీడియో చేసినా ఇంకా సౌండే ఉంటుంది, డిస్టర్బెన్స్ ఎందుకులే అని చెప్పేసి ఒకరోజు పెట్టకపోతే మేము పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే మొత్తం లగేజ్ చూడండి, మామూలుగా అవ్వలేదు.
లగేజ్ బట్టలు, ఓన్లీ బట్టలు, బీరువాలు ఉన్నాయి, కబోర్డ్లు ఉన్నాయి, అన్ని తీసాము.
లగేజ్ అంటే అదే బట్టలు, డ్రెస్సెస్.
అన్నయ్య పెళ్లి కోసం అని ఒక 4 days ఊరికి వెళ్తున్నాం. 4 రోజులు ఊరు వెళ్తున్నాం అనమాట. ఊరంటే ఎక్కడో కాదు, అక్కడ చివర్లో.
ఎల్బీ నగర్ అనే ఊరు వెళ్తున్నాము, వనస్థలిపురం.
పెళ్లి కొడుకు హల్దీ, పెళ్లి కొడుకు హల్దీ, పెళ్లి, వ్రతం, రిసెప్షన్.
పెళ్ళుంది మా ఫ్రెండ్, ఇంకా బామర్ది అనుకోండి. అన్నీ ఉన్నాయి. పెళ్లి కొడుకుని చేయాలి, పెళ్ళి, వ్రతము, రిసెప్షను, మధ్యలో మేము వెళ్ళేది ఉంది, ఫ్లైట్ ఎక్కేది.
ఈ ఇంతలా డ్రెస్సులకి ఇది ఒక బ్యాగ్ పట్టిద్ది.
మా దీవెన బాబుకేమో సపరేట్గా అదిగోండి
బ్యాగ్ సంచి మొత్తం నిండింది.
ఆ బ్యాగ్ అంతా అయిందే,
నింపేసిండు మొత్తం. ఇగో సర్దేసుకుంది ఆల్రెడీ ముందే.
సర్దేసుకున్నాం మా దీవెన బాబు. నాకు సపరేట్ కావాలి, నాకు సపరేట్ కావాలన్నాడు. నేను కూడా అందే, మంచి పని చేసినావు దీవెన, ఎందుకంటే వీళ్ళ దాంట్లో పెడితే నీ దొరకవు.
వాడన్నీ తీస్తాడు, మేము మంచిగా సర్దుకున్నామన్నీ మొత్తం తీసేస్తాడు.
అదే అంటున్నా, ఇంకా మొత్తం కింది పైకి పైకి కిందికి అన్నీ చెదర కొడతాడు.
దీవెన కూడా ఇది సరిపెట్టేట్టుంది
నీ మరి
నా దాంట్లో పెట్టుకుంటే.
ఇంకదేంటి, ఎన్ని తీసుకొస్తావు?
మీ బ్యాగు అక్కకు ఒక, అమ్మకి అక్కకి ఒక బ్యాగు.
మరి ఇవన్నీ ఐరన్వి ఎట్లా నూకి నూకి పెట్టను?
పడతాయి దాంట్లో, చాలా పడతాయి దాంట్లో.
పడతాయి, ఎన్నైనా పడతాయి.
లోపల పెట్టు రెడ్. యాక్చువల్గా పెళ్ళి లోకల్లోనే, కానీ మళ్ళీ అంటే డే వరుసగా ఉన్నాయి కదా, డైలీ రావడము పోవడము.
లేట్ నైట్ అవుతుంది. ఎందుకంటే పెళ్లి పెద్దలు, పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కూతురు, మా దీవెన, దీవెన్ బాబే. ఎంగేజ్మెంట్ కూడా అయింది, ఎంగేజ్మెంట్ అయింది అప్పుడు వీళ్ళే కూర్చున్నారు.
వీడియో ఉంది, పెట్టలేదు.
మళ్ళీ ఇప్పుడు కూడా వీళ్ళే. నైట్ అయిపోతుంది ఎట్లయినా ప్రాసెస్ మొత్తం అయిపోయేసరికి మళ్ళీ తిరగడం.
అంటే మళ్ళీ ఆ నుంచి ఇక్కడ రావడము, మళ్ళీ ఈ నుంచి మళ్ళీ మార్నింగ్ పోవడము, ఇదంతా కూడా టైం వేస్ట్. అందులో మళ్ళీ మనం లేచి రెడీ అయ్యి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా పోవడం రావడం. అందుకని చెప్పేసి ఇంకా చందు వాళ్ళ ఇంటి దగ్గరే పెళ్ళి అక్కడే దగ్గరలోనే, అక్కడి నుంచి అందరం కలిసేసి వెళ్ళొచ్చు, కారులో అందరం వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఒక 2 days 3 days.
నాన్న మెట్రోనా?
బ్రష్లు ఎక్కడ పెట్టారు?
నా బ్యాగ్లో పెట్టిన
నీ బ్యాగ్లో పెట్టారా?
నాన్న మెట్రోనా?
ఈ అంత లగేజ్ వేసుకొని ఇవన్నీ వేసుకొని మెట్రోకి పోతాం మనం ఈ టైంలో.
కాదన్నా.
ఇంకేడ పెడితే నాయి నా డ్రెస్సెస్ ఉన్నాయి, రెగ్యులర్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి.
ఇక నీ ఇష్టం. ఇక నువ్వు కూడా ఒక ఆర్ఎస్ బ్రదర్స్ పెట్టుకో, లేకపోతే అలాంటివి.
ఇలాంటిదా?
కాదు, బ్రౌన్ కలర్ సంచి, అదే బ్రౌన్ కలర్ బ్యాగ్ ఉంది కదా.
ఇది మా దీవెన్ బాబుది. ఇది దీవెన అది అయిపోయిందిరా, అక్క పెట్టేసుకుంది.
అది మొత్తం అక్కకే అయిపోయింది, సరిపోయింది. ఇక
ఒక బ్యాగ్ అందుకుంది, ఇక్కడ ఉంది, ఇందులో పడతాయా
ఏది? అమ్మో
పట్టించుకోవాలి ఇక, తప్పదు మరి. ఇంకా మళ్ళీ ఇప్పుడు మనం పోవాలంటే మళ్ళీ ఆటోలో పట్టవు ఇవన్నీ. అయితే ఒక పని చేయాలి, ర్యాపిడోలో బుక్ చేసి లగేజ్ పంపించి మనం వెనక.
నావి శారీస్. ఇట్లా యాక్చువల్లీ ఎవరి వాళ్ళు పెట్టుకుంటేనే ఫ్రెష్ అయినప్పుడు ఎక్కడున్నాయో దొరుకుతాయి, వాళ్ళవే ఉంటాయి దాంట్లో. అందరు ఒక దాంట్లో పెడితే అంతా కింది పైకి పై కిందికి అయిపోతాయి. అసలు ముందు ఏ బట్టలు చదరాలో ఏం చదరాలో పొద్దున్న నుంచి అసలు ఆలోచించి బుర్ర పోయింది. అయినా మర్చిపోతాం ఏదో ఒకటి, మర్చిపోకుండా అస్సలు ఉండవు. ఇంకా నెక్స్ట్ జ్యువెలరీ పెట్టుకోవాలి, ఆర్నమెంట్స్.
నా ఏమో నా బ్యాగ్ ఉందండి, నా బ్యాగు.
అండ్ ఎవరు లాస్ట్కి ఎవరిది వాళ్ళకే అయిపోయింది. ఇందులో నా శారీస్ నలుగుతున్నాయి, ఐరన్ చేయించినవి.
మరి నేను ఏం చేయాలి నేను?
దురదొస్తుంది, డస్ట్.
ఇంకేం చేస్తావు మరి? మళ్ళీ అదైతే మళ్ళీ ఇప్పుడు అది దాంట్లో కూడా పట్టవు.
అవి ఎట్లా పడితే అవన్నీ ఉన్నావే, ఎందుకు పట్టవు దాంట్లో?
ఇప్పుడు మళ్ళీ అది తీసినామంటే చాలా లగేజ్ ఎక్కువ అవుతుంది మరి. మరి ఎట్లా మరి ఇంకో సంచి చేస్తాం మళ్ళీ, అట్టయినా డబుల్ అవుతుంది.
శారీస్ వరకు సరిపోయింది ఇది. 5 డేస్ కంటే మరి నలుగురు మనుషుల కంటే ఎంత లగేజ్ ఉంటుంది అందులో. మరి రెగ్యులర్గా అయితే 5 డేస్కి అవి సరిపోతాయి ఊరికే ఉండడానికి పోతే.
మాకు ఖమ్మంకి వెళ్ళడానికి ఒక్క లగేజ్, రెండు లగేజ్ కాదు, బ్రౌన్ కలర్ది అమ్మది అక్కది.
కానీ ఇక్కడికి వెళ్ళడానికే ఇన్ని అవుతున్నాయి కదా దీవెన్.
ఎందుకైతే నేను అనేది రిసెప్షన్
రిప్షేషన్ అరే అరే అదేదో
ఇందులో పెడతాను నాకు రెగ్యులర్ మమ్మీ బ్యాగ్లో,
రిసెప్షన్.
రిప్షేషన్ ఏదొకటి పెళ్ళి
Okay, thank you. ఎట్లా
ఇంకా దేంట్లో సెట్ చేసుకుంది.
పడతాయా? పట్టకపోతే మరి వేరే దాన్ని పెట్టుకో, మళ్ళీ అది జిప్పు పోగొట్ట మాకు.
ఈ పెట్టి పెట్టి చచ్చిపోతుంది బ్యాగు, తిప్పి తిప్పి ఊర్లే.
మరి కొనియే బ్యాగులు వాటి తిప్పడానికే, ఇంట్లో ఉంటే చిరాకు పుడతాయి వాటికి. ఎందుకురా బాబు మమ్మల్ని కొన్నారు వాడరే, ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది, అది తిరిగేసి వస్తాం మేము కూడా అనుకుంటాయి. వాటిని కూడా ఫ్లైట్ ఎక్కిస్తే ఎంత సంతోషిస్తాయి.
నాన్న నన్ను ఎక్కలేదు.
ఎక్కిలేదా? ఎక్కిస్తా పా అక్కడ బేగంపేట దగ్గర ఆపి.
నాన్న
చూడు, ఈ ఐరన్కి ఇచ్చి సెల్ఫ్లో పెడితే ఎట్లా నలిగిపోయి నలిగిపోయింది.
నాన్న ఫ్లైట్లో తీసుకోపోతాను.
కొందాం ఫ్లైట్.
ఏంటి ఫ్లైట్ కొనేది?
ఖాళీగా ఉంటే ఐరన్కి ఇవ్వాలి రేపు.
ఫ్లైట్ నా
ఫ్లైట్లో ఐదానికి ఇద్దాం. నువ్వు పెద్దోడు అయ్యి బాగా డబ్బులు సంపాదించి ఫ్లైట్ కొను.
పైలట్కే ఫ్లైట్ లేదు, ఇంకా నాకు
పైలట్కి ఎందుకు ఉంటుంది ఫ్లైట్?
వాళ్ళు అయిపోతున్నాను.
నడుపుతారు అంతే వేరే వాళ్ళ ఫ్లైట్లు.
ఫైట్ కాదు అది, ఫ్లైట్.
ఫ్లైటే బా.
ఏరోప్లేన్ అని కూడా, ఏరోప్లేన్ కూడా.
ఓకే, ఇదనమాట అండి మొత్తానికి. ఇది ఇంకా నావి ఉన్నాయి, నావి కూడా చదవాలి. మా ఉమా నువ్వు వెళ్ళిపో, ఇక రెడీ అయిపో, నేను చదువుకుంటా. కానీ ఏముంది.
గంట సేపు ఇది. చీరనా?
అమ్మో చీర కాదులే,
అంత సాహసం అంటే కొద్దిసేపే.
ఇది జిప్పు. దీవే నేను ఎక్కువసేపు కట్టుకుంటానా సారీ?
చిన్న వత్త. ఓకే అండి, ఇప్పుడైతే నా బట్టలు పెట్టుకున్నాము. ఉమా కొంచెం పని చేసుకుంటుంది ఇక, ఎందుకంటే నేను పెట్టుకుంటే కరెక్ట్గా దొరుకుతాయి అనమాట. మళ్ళీ ఆమెను అడగా ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి.
నావి కూడా నేను సపరేట్ పెట్టుకున్నా.
మా దీవెన కూడా పెట్టుకున్నాడు.
చూడండి, ఇదే నా లగేజ్. చూడండి, ఇది అక్కవి, ఇది అమ్మది, ఇది నాది, ఇది నాది.
నీ హోంవర్క్స్ అయిపోయినాయా?
మొత్తం 4 బ్యాగ్.
నలుగురికి నాలుగు. వామ్మో, నలుగురికి నాలుగు బ్యాగులే. ఇప్పుడు ఎవరి బ్యాగ్ వాళ్ళు మోసుకొని రావాలి. అక్క బ్యాగ్ మోసుకొని వస్తుందా?
మో ఒక పీస్ పీతి.
అబ్బా
అవును
నువ్వు పెద్ద లావు ఉన్నావు అని
అవును. ఊహు.
మొత్తం ఏం తీస్తున్నా?
బక్క పక్క.
పైకి తీస్తున్నా.
నా ఎగురు సరిపోవట్లేగా.
ఒకసారి చూడండి ఇటు.
మోహన్లో పెట్టకు కెమెరా. ఏయ్ పో.
హిహి. పట్టుకో పట్టుకో నువ్వు.
జరుగు, ఆగురా, ఆగు, నాకు పని ఉంది.
ఏదో ఫుల్ అయింది, ఏంది టైట్ అయింది అప్పుడే. ఇవన్నీ ఎట్లా పడతాయి ఇంకా?
ఏవి?
ఇవి పట్టట్లేగా. ఊరిని
మళ్ళీ లేడీస్ ఎట్ట పడితే జెంట్స్ ఏ పట్టట్లేదంటే
నావి పడతాయి అనుకున్నా నేను ఈజీగా.
ఏందన్నా?
జిప్పు వరకు పెట్టడమే. ఈ మొత్తం ఎడిపోతుందిరా వీడియో.
అమ్మో
నువ్వు ఎందుకు దీవెన్ వీడియో తీస్తాడు? వీడియో మొత్తానికి అయితే పట్టించేసా, ఇరికించా, గట్టిగా పెట్టి ఇరికించేసా.
భయపడతారు, భయపడతారు చిన్నపిల్లలు.
ఇది మిగిలిందే,
నోట్లో పెట్టుకోండి.
నీ జేబులో పెడతా పట్టు.
వద్దు,
సరే ఇక వదిలేద్దాం దీన్ని,
నా జేబులు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో.
వద్దులేండి.
అన్నట్టున్నాగా ఇదనమాట. ఇంకా స్టార్ట్ అయిపోతాము. స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మీకు
ఇప్పుడు ఏమేమి లగేజ్లో నేను చెప్తాను. ఇది అక్కది,
ఊపకు కెమెరా.
ఇది అమ్మది, ఇది నాది, ఇది
దాన్ని డస్ట్ దీవెన్ తూడవాలి ఇప్పుడు.
నాన్నది.
కాదు.
నీదే?
కాదు.
అదే ఎవరిది?
నాకు తెలియదు. నాది.
ఈ వీడియో నాకు తెలిసి కొంచెం కష్టమే, ఎందుకంటే
వన్ బై వన్ ఇటు పెడితే నేను బెడ్షీట్ దులిపేసి ఇల్లు ఊడ్చేస్తా.
జరుగు, నువ్వు జరుగు.
ఇంకా నీ హోంవర్క్ అయిపోయిందా? నువ్వు ఎక్స్ట్రా పనులు చేస్తున్నావు.
నీ బ్యాగ్ ఎంత చదువుకో నీవే.
ఇది పైన పైన తోడవాలి, పక్క దాని మీద పెట్టకండి, తోడవాలి కదా క్లాత్ తీసుకొని. ఇక్కడ ఊడ్చేసా హాలు, దాంట్లో పెట్టేస్తే.
ఓకే అండి, మొత్తానికి అయితే లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది. బట్టలన్నీ ప్యాక్ చేసేసుకున్నాము, రెడీ అయిపోయినారు. Waiting for auto, cab book చేసినాము, వస్తుంది, వెళ్తున్నాము. ఇక స్టార్ట్, మా మైక్ ఇక్కడ సౌండ్ వస్తుంది కదా, అక్కడ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ మళ్ళీ మైక్ పెట్టారు. ఓకే, మళ్ళీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాము, చూస్తూ ఉండండి. Thank you, thank you. ఇక బయట బయట ఆడతారు, నేను బయటే ఆగితే ఉబ్బరిస్తుంది.
అవును, వేడి ఉంటుంది మధ్యాహ్నం టైం లాస్ట్లో కూడా. ఇది నీదేనా?
ఓకే అండి, ఇంకా మొత్తానికి అయితే మేము కూడా తినేస్తాము. ఇక పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక మా దీవెన్ బాబు అయితే ఇక్కడికి వస్తే బయటే ఉంటాడు వాడు, ఫుల్ ఆడుకుంటాడు ఇక బయట. ఆడుకో, ఉడక మాకు. Thank you అండి, thank you so much, bye.